హాయ్ అండి. ఒప్పందపు పెళ్ళి మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మృదుల చెప్పినట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే హాస్పిటల్కి చేరుకుంది మృదుల. రాగానే ముందుగా అనిల్ గారి కండిషన్ ఎలా ఉందో తెలుసుకుంది. ఆయనకి మృదుల హాస్పిటల్ నుండి వెళ్ళిన కాసేపటికే స్పృహ వచ్చి మృదుల గురించి అడగడంతో వసంత్ అదే విషయం చెప్పి ఆమెను ఒకసారి వెళ్ళి తన తండ్రిని కలిసి రమ్మని పంపించాడు. దాంతో మృదుల అనిల్ గారిని కలవడానికి వెళ్ళగానే అప్పుడే నిద్రలేచిన అనిల్ గారు అభిమానంగా మృదుల చేతిని పట్టుకుని, నువ్వు కాపాడింది ఒక ప్రాణం కాదమ్మా, నాతోనే ముడిపడి ఉన్న నా కొడుకు ప్రాణాన్ని కూడా. నీకు నేను రుణపడిపోయాను తల్లి, ఏమిచ్చి ఆ రుణాన్ని తీర్చుకోలేను అంటుంటే మృదుల, అయ్యో సార్, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి, రుణం విషయానికి వస్తే నేనే మీకు రుణపడిపోయాను. నాకు అవసరమైన సమయంలో మా నాన్న మీదున్న నమ్మకంతో నాకు జాబ్ ఇచ్చి కొన్ని రోజుల్లోనే నన్ను మీ పిఏగా ప్రమోట్ చేశారు, నాకంటూ ఒక గుర్తింపునిచ్చారు అని అనగానే అనిల్ గారు నవ్వుతూ, అది నీ అర్హతను బట్టి నీకు లభించిన స్థాయి తల్లి, you deserve it అని అన్నారు మెచ్చుకోలుగా. మృదుల వెనకనే వచ్చిన వసంత్ మృదుల వాళ్ళ కంపెనీలో పనిచేసే ఎంప్లాయ్ అయినప్పటికీ తన తండ్రితో ఆమెకున్న అనుబంధాన్ని చూసి ఆమె మీద తనకు అప్పటి వరకు ఉన్న గౌరవం, అభిమానం, ఇష్టం ఇంకాస్త పెరిగాయి. కాసేపటికి అక్కడి నుండి బయటకు వచ్చిన మృదుల వసంత్ చేత టిఫిన్ తినిపించి అక్కడే కూర్చుని పెండింగ్ ఉన్న తన వర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. సాయంత్రం అనిల్ గారిని డిశ్చార్జ్ చేసే వరకు వసంత్కి తోడుగా హాస్పిటల్లోనే ఉండిపోయింది మృదుల. అనిల్ గారు డిశ్చార్జ్ అయి ఆయన అలా వసంతతో కలిసి ఇంటికి మృదుల తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజుకి అనిల్ గారి ఆరోగ్యం కాస్త కుదుట పడడంతో ఆయన ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవబోతుంటే ఏవో ఫైల్స్ మీద సైన్ అవసరమై మృదుల అనిల్ గారి ఇంటికి వచ్చింది. ఆయన పూర్తిగా కోలుకునే వరకు ఆయన్ని రావద్దు అని, వర్క్ ఏమైనా ఉంటే తనే చూసుకుంటాను అని ఆయనకి మృదుల భరోసా ఇచ్చిన సహజంగా వర్కహోలిక్ అయిన అనిల్ గారు అలా ఖాళీగా ఉండలేక, పర్లేదుమా నేను వస్తాను అని అనగానే అప్పుడే కిందకు వచ్చిన వసంత్, నో డాడ్, ఇంకా బిజినెస్ అంతా నేనే హ్యాండిల్ చేస్తాను, ఆ ఫార్మాలిటీస్ చూడమని చెప్పండి, మీరిక మీదట హాయిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పగానే అనిల్ గారికి చాలా సంతోషంగా అనిపించింది. అక్కడే ఉన్న మృదులతో ఫార్మాలిటీస్ అన్ని చూడమని చెప్పగానే మృదుల వెంటనే ఆ పని స్టార్ట్ చేసింది. మరుసటి రోజుకే ఫార్మాలిటీస్ అన్ని పూర్తి కాగానే అనిల్ గారు అఫీషియల్గా ఆయన బిజినెస్ అంతటిని వసంత్కి అప్పచెప్పి ఆయన రెస్ట్ తీసుకోవడం మొదలుపెట్టారు. బాస్ మారినా ఆయనకి పిఏగా మృదులగానే కంటిన్యూ అవ్వడంతో అది చూసి తట్టుకోలేని కొంతమంది ఎంప్లాయీస్ వసంత్ దగ్గర మృదులను బ్యాట్ చేయాలని పనికట్టుకుని వసంత్ తమ దగ్గర నుండి పాస్ అవుతున్నప్పుడు లేక వసంత్ ఏదైనా మీటింగ్ అరేంజ్ చేసినప్పుడు ఆ కొంతమంది కావాలని మృదుల గురించి, ఆమె క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతూ వసంత్ మనసులో మృదులకి వ్యతిరేకంగా విషబీజం మొలకెత్తేలా చేశారు.
మొదట్లో వసంత్ ఇలాంటివేమీ పెద్దగా పట్టించుకోకపోయినా రాను రాను ఇలాంటివి ఎక్కువ కావడం, పైగా మృదులను తను విన్న మాటలు నమ్మేలా అనుకోకుండా కొన్ని పరిస్థితుల్లో చూడకూడని విధంగా చూడడంతో అప్పటి వరకు ఆమంటే ఉన్న ఇష్టం, అభిమానం, గౌరవం అన్నీ ద్వేషంగా మారాయి. కానీ పాపం ఇవేమీ తెలియని అప్పటి నుండి మృదుల తనతో ఫార్మల్గా మాట్లాడినా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఆమెతో చాలా కటువుగా ప్రవర్తించేవాడు. ఆ కారణంగానే వసంత్ కోపాన్ని తన తప్పు లేకపోయినా చాలాసార్లు రుచి చూసింది మృదుల. రాను రాను వసంత్ ప్రవర్తనతో మృదుల విసిగిపోయినా తను అవసరంలో ఉండగా జాబ్ ఇచ్చిన అనిల్ గారిని దృష్టిలో పెట్టుకుని ఇంకా వసంత్ని అతని కోపాన్ని భరిస్తూ ఉంది మృదుల. ఇంతలో అనిల్ గారు రెస్ట్ తీసుకుని కొన్ని రోజులకే ఆయన్ని అందరూ మీ కొడుకు పెళ్ళెప్పుడు అంటూ ఆయన బుర్ర తినడం మొదలుపెట్టారు. ఆయన కూడా అదే విషయం వసంత్ని చాలాసార్లు అడిగి అడిగి విసిగిపోయి ఒకరోజు గుండె నొప్పి తెచ్చుకోవడంతో తండ్రి కోరికకు తలవంచక తప్పలేదు వసంత్కి. కానీ అమ్మాయిని తనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పడంతో అనిల్ గారు నీ ఇష్టమే నా ఇష్టమని చెప్పారు. కరెక్ట్గా అదే టైంలో మృదుల తండ్రికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఆయన్ని చెక్ చేసిన డాక్టర్ ఆయనకి వీలైనంత తొందరగా హార్ట్ సర్జరీ చేయకపోతే ఆయనకి బ్రతికే ఛాన్స్ లేదని తేల్చి చెప్పేయడంతో ఏం చేయాలో అర్థం కాలేదు మృదులకు. తనకంటూ ఈ ప్రపంచంలో ఉన్నది కేవలం తన తండ్రి మాత్రమే. ఆయనకి ఏమైనా అయితే మృదుల బ్రతకలేదు. అలా ఆయన సర్జరీకి సరిపడా తన దగ్గర డబ్బులు లేకపోవడంతో తన తండ్రి తన పెళ్లి కోసం దాచిన డబ్బులు, నగలు అన్నీ సమకూర్చిన డబ్బు సరిపోకపోవడంతో ఇక తప్పని పరిస్థితుల్లో అనిల్ గారి సహాయం అడగడానికి ఆయన దగ్గరికి వెళ్ళింది మృదుల. అప్పటికే మృదుల నిస్సహాయ స్థితి తెలుసుకున్న వసంత్ మృదులను తన తండ్రిని కలవకుండా ఆపి ఆ డబ్బు తనిస్తానని, కానీ దానికి బదులుగా ఆమె తనని ఒప్పందం మీద పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది అన్న కండిషన్ పెట్టాడు. వసంత్ కండిషన్ విన్న మృదులకు కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. తన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టలేక వసంత్కి తను ఆ కండిషన్కి ఒప్పుకోలేను అని చెప్పి అతని దగ్గర నుండి బయటకు వచ్చి 2 రోజులు నిద్రాహారాలు మాని పిచ్చిదానిలా తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉంది. కానీ ఎక్కడికి వెళ్ళినా మృదులకు నిరాశే ఎదురు కావడంతో తండ్రి కోసం ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకొని మరి వసంత ముందు తలవంచక తప్పలేదు ఆమెకు. తన తండ్రి తన పెళ్లి కోసం కన్న కలలన్నీ ఆయన కోసమే కాలదన్ని తన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని అన్నీ పక్కన పెట్టే రేపన్న రోజుకు ఈ విషయం తన తండ్రికి తెలిస్తే ఆయన తనని చీదరించుకుంటారని తెలిసినా కూడా ఆయన ప్రాణాలే ముఖ్యమని భావించి వసంతతో ఒప్పందపు పెళ్లికి ఒప్పుకుంది మృదుల. మృదుల పెళ్లికి ఒప్పుకోవడం వసంత్ వెంటనే ఆమెను తీసుకుని తన తండ్రి ఎదుట నిలబెట్టి, డాడ్ డాడ్ నేను మృదులనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా ఇద్దరి పెళ్లి జరిపించండి అని అడగగానే అనిల్ గారు సీరియస్ అయి, పెళ్లి అంటే మాటలు అనుకుంటున్నావా వసంత్, అసలు ఇంత సడన్గా మృదులను పెళ్లి చేసుకుంటానా అనడానికి కారణమేంటి అని అడిగాడు. అనిల్ గారు అలా అడగగానే అప్పటికే మృదుల తన నిస్సహాయ స్థితికి బాధతో ఉన్న కన్నీళ్లను కష్టంగా అదిమి పెట్టుకుని మౌనంగా ఉండిపోయింది. ఎందుకంటే కాసేపటి క్రితం వసంత్ ఒప్పందపు కాగితాల మీద మృదుల చేత సైన్ చేయించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మన మధ్య ఒప్పందం మూడో మనిషికి తెలియడానికి వీల్లేదు అన్నది వసంత్ మొదటి కండిషన్.
కాదు కూడదు అని కండిషన్ మీరితే ఆ తర్వాతి పరిణామాలు నువ్వు ఊహించలేవు అని వసంత్ ముందుగానే వార్న్ చేయడంతో ఆల్రెడీ అతని కోపాన్ని సందర్భంతో సంబంధం లేకుండా చాలాసార్లు రుచి చూసి ఉండడం వల్ల అతని మీదున్న భయంతోనే ఇంకేమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది మృదుల. మృదుల మౌనంగా ఉండడంతో వసంత్ మృదులనే చూస్తూ, అందరి గురించి ఆలోచించే తన మనసు నాకు నచ్చింది. ఎవరినీ నొప్పించకూడదు అన్న తన మనస్తత్వం నాకు నచ్చింది. అందం, గుణం, మంచి మనస్తత్వంతో పాటు అందరూ నా వాళ్ళు అనుకునే తన కలగోలపుతనం నాకు ఇంకా నచ్చింది. ఏ మగాడైనా తనకు కాబోయే భార్యలో ఉండాలి అనుకునే లక్షణాలన్నీ తనలో ఉన్నాయి. అలాగే నాకు తెలియకుండానే నా మనసులో ఆమెకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడిపోయింది. అందుకే నేను తనని మిస్ చేసుకోవాలి అనుకోవట్లేదు డాడ్. తను నాకు కావాలి, నా భార్యగా కావాలి. అందుకే తనకి కూడా ఈ విషయం చెప్పకుండా మీ ముందే తీసుకువచ్చి ఇలా ప్రపోజ్ చేస్తున్నాను అని తనకు తెలియకుండానే మృదుల గురించి తన మనసులో ఉన్నదంతా బయట పెట్టాడు వసంత్. నిజానికి ఈ కొద్ది రోజుల్లో వసంత్ మనసులో మృదుల చాలా గొప్ప స్థానం సంపాదించింది. కానీ కొన్ని అనుకోని పరిస్థితులు ఆమెను తప్పుగా చిత్రీకరించడంతో వాటిని నమ్మక తప్పలేదు వసంత్కి. అందుకే ఆమె మీదున్న ఇష్టాన్ని, ప్రేమను ద్వేషంగా మార్చుకున్నాడు. కానీ అనిల్ గారు పెళ్లి గురించి అడిగినప్పుడు వసంత్ మెదడులోకి మనసులోకి వచ్చింది మాత్రం మృదులని. అతని మనసు లోతుల్లో ఆమె మీద ఉన్న ప్రేమ అతన్ని ఆమెను దాటి ఇంకేమీ ఆలోచించనివ్వలేదు. అందుకే ఆమె ఇష్టంతో సంబంధం లేకుండా ఆమెను బలవంతంగానైనా తన భార్యను చేసుకోవాలి అనుకున్నాడు మొండిగా. కానీ అంతలోనే మృదుల మీద తనకున్న ద్వేషం ఆమెను ఒప్పందం మీద పెళ్లికి ఒప్పించేలా చేసింది. ఒకప్పుడు వసంత్ని మోసం చేసిన లీసా కారణంగా పెళ్లి మీద, ప్రేమ మీద నమ్మకం కోల్పోయిన వసంత్ ఇప్పుడు మృదులను అనుకోని పరిస్థితుల్లో తప్పుగా అర్థం చేసుకుని ఇప్పటికీ అదే మొండితనంతో ఉండిపోయాడు వసంత్. వసంత్ మాటలకి మృదుల మనసు ఇంకాస్త మెలిపెట్టినట్టయింది. అతనికి ఆమె మీదున్న ప్రేమంతా అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్న ప్రస్తుతానికి మృదుల తానున్న బాధలో కనీసం తలెత్తి అతన్ని చూసే ప్రయత్నం కూడా చేయలేదు. పైగా వసంత్ ఇదంతా కేవలం తన తండ్రి సమ్మతం కోసం చెబుతున్న మాటలు అనుకుంది. ఒకవేళ ఆ క్షణం మృదుల వసంత్ కళ్ళను చూసినా ఇప్పుడు ఈ ఇద్దరి బంధం వేరేలా ఉండి ఉండేది. వసంత్ మాటల్లో మృదుల మీద ప్రేమ తెలిసేసరికి అనిల్ గారు సంబరంగా, నువ్వేదో నా మాట తప్పించుకోవడానికి లేకపోతే ఆవేశంలోనూ ఈ నిర్ణయం తీసుకున్నావు అనుకున్నాను నాన్న, కానీ నీ కళ్ళల్లో మృదుల మీద ఉన్న ప్రేమ స్పష్టంగా తెలుస్తుంది. ఇక మృదుల మౌనంగానే తన అంగీకారం తెలిపింది. నాకు ఇంతకంటే ఇంకేం కావాలి? మీ ఇద్దరినీ వివాహ బంధంతో అగ్నిసాక్షిగా ఒక్కటి చేసే బాధ్యత నాది. రేపే వెళ్ళి మృదుల వాళ్ళ నాన్నతో కలిసి మాట్లాడతాను అనగానే మృదుల కంగారుగా వసంత్ వైపు తిరగడంతో వసంత్ మృదుల తండ్రికి హెల్త్ సరిగా బాగుండట్లేదు అని, ప్రస్తుతానికి ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పాడు.
ఆ మాటలు వినగానే అనిల్ గారు, ఏ తండ్రికైనా ఆడపిల్ల పెళ్లి చేయడం ఒక పెద్ద కల, కాబట్టి ఆయన ఆరోగ్యం కాస్త కుదుట పడ్డాకే పెళ్లి సంగతి చూద్దాం అనగానే వసంత్ మొండిగా, కుదరదు డాడ్, వీలైనంత తొందరగా ఈ పెళ్లి జరిగిపోవాలి, లేకపోతే లైఫ్లో ఇంకెప్పటికీ నేను పెళ్లి చేసుకోను అని తేల్చి చెప్పడంతో కొడుకు మొండితనం గురించి బాగా తెలిసిన అనిల్ గారు ఇంకేమీ చేయలేక వసంత్ కోరిక మేరకు అప్పటికప్పుడు పంతులు గారి చేత ముహూర్తం పెట్టించి ఇద్దరికి గుడిలో పెళ్లి చేయించి ఆ రోజు సాయంత్రానికే గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఇదంతా 2 రోజుల్లోనే జరిగిపోయింది. కానీ అనిల్ గారి మనసులో ఏదో లోటు అలాగే ఉండిపోయింది. పెళ్ళైతే చేసుకున్నాడు కానీ వసంత్ మనసులో మృదుల విషయంలో ఏదో తెలియని గిల్టీనెస్ ఏర్పడడంతో ఆమెను సరిగా ఫేస్ చేయలేకపోతున్నాడు. కానీ అలాంటి భావం మాత్రం పైకి తెలియనియకుండా ఆమెతో అంతే కటువుగా ప్రవర్తిస్తూ ఆమెను ఇంకా భయానికి గురి చేస్తూనే ఉన్నాడు వసంత్. ఇక ప్రస్తుతానికి వస్తే అలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ గతంలోకి వెళ్ళిన ఇద్దరి కళ్ళు ఒకరి బాధతో మరొకరికి ఏదో తెలియని ఫీలింగ్ వల్ల చెమ్మగిల్లటంతో ఎదుటి వారికి నీళ్లు నిండిన కళ్ళను గమనించలేకపోయారు వసంత్ మృదులలు. అంతే, ఒక్కసారిగా ఇద్దరి చెరోవైపు తిరిగి తమ కళ్ళను తుడుచుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటానే కలత నిద్రలోకి జారుకున్నారు. ఒప్పందంతో మొదలైన ఈ ఇద్దరి జీవితం ఏ తీరానికి చేరనుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.